కంగారుగా బస్ దిగి ఇంటికి చేరుకున్న నాకు ఇంటి వద్ద ఎవరూ కనిపించలేదు. ఇదేంటి ఇంట్లో ఎవరూ లేరు అనుకుంటూ నేను లోపలికి వెళ్తే గేటు తీసుకుని వెళ్ళాను. అలా వెళ్ళిన నాకు హాల్లో మా అమ్మ నాన్న అన్నం తింటూ కనిపించారు. మా నాన్న మా అమ్మని, పిల్లాడు వస్తే నీ మంచినీళ్ళు తీసుకొచ్చి ఇవ్వాలని కూడా తెలీదా అని చెప్పి అరుస్తూ ఉంటే మా అమ్మ మంచినీళ్ళు తీసుకొచ్చింది. ఆ మంచినీళ్ళు గటగటా నేను తాగి కంగారుగా, అమ్మ నీకేమైంది, అమ్మ నీకేమైంది అన్నాను. నాకే బండరాయిలా ఉన్నాను, నాకేమైందిరా అని అంటుంది మా అమ్మ. దానికి తన ఆశ్చర్యం కోపంగా మారుతూ నాకు, నీకు బాగోలేదని నన్ను వెంటనే రమ్మని నాన్న ఫోన్ చేశాడు, ఎందుకు చేశాడు అని అడిగాను. తన మార్పుకి గొంతులో ఏమాత్రం బయట పడనివ్వకుండా ఆ ప్రశ్నకు మెల్లగా, నీతో అలా చెప్పమని మీ నాయనతో నేనే చెప్పా. నువ్వు చెప్పమన్నావా? ఎందుకమ్మా అలా చెప్పించావు? నిన్ను చూసి చాలా రోజులయ్యింది, అందుకే నిన్ను చూడాలనిపించింది. ఆ మాటలకు వెంటనే చాలా కోపం వచ్చింది. ఒక ఫోన్ చేస్తే సరిపోయేది కదమ్మా, నీకేమైంది అనుకుంటాను నేను, నాకు ఎంత కంగారుగా ఉంటుంది, నీ ఆరోగ్యం బాగోలేదని చెప్పించడం ఎందుకు, ఒక్క ఫోన్ చేస్తే నేను వచ్చుంటాను కదా అని నేను మా అమ్మని అన్నాను. కంగారు పడతావని నాకు తెలుసు, కానీ తప్పలేదు. దానికి నేను గట్టిగా, తప్పలేదా? నీకు చూడాలనిపించింది సరే, కానీ ఇలా చెప్తే నేను కంగారు పడతానని నీకు అనిపించలేదా అమ్మా అన్నాను. ఆ మాటలకి మా అమ్మ కోపంగా, నిన్ను ఇంటికి రమ్మని ఫోన్ చేస్తే వచ్చావా నువ్వు? మేము ఎప్పుడు అడిగినా నువ్వు ఆఫీసులో పని ఎక్కువగా ఉంది అంటూ ఏదో ఒకటి చెప్తున్నావు, ఇప్పుడేమో గట్టిగా మాట్లాడుతున్నావు, కానీ అసలు నువ్వు ఇంటికి ఎప్పుడు వచ్చావురా? ఎప్పుడో ముంగటేడు పండక్కి అనుకుంటా, మళ్ళీ ఇప్పుడు, అప్పటి నుంచి ఇంటి వైపు నీ జాడే లేదు. మరి ఇంతకాలం అయితే కన్న తల్లిగా నాకు మాత్రం చూడాలనిపించదా? అందుకే మీ నాన్నతో అలా చెప్పించాను. బాగోలేదంటే అప్పుడైనా నువ్వు పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తావనిపించింది. దానికి నేను నా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మెల్లగా మాట్లాడుతూ, నాకు నిజంగా పని ఎక్కువ అవ్వడం వల్లనే కదమ్మా నేను ఇంటికి రావడానికి కుదరడం లేదు, లేకుంటే ఇన్ని రోజులు రాకుండా నేను ఉంటానా అన్నాను. నాయన అలా చెప్పగానే నేను చాలా భయపడుతున్నాను అంటూ అన్నాను. మా అమ్మ, వెళ్ళి స్నానం చేసుకుని రారా, అన్నం వడ్డిస్తాను అన్నది. కారణం ఏదైనా కావచ్చు, కానీ ఎలానో నువ్వు వచ్చావు కదా, ఒక 2 దినాలు ఉండు అన్నాడు మా నాన్న. నీకు నేను అబద్ధం చెప్పడం తప్పే, కానీ ఏం చేయను, నీ అమ్మ బాధ నేను చూడలేకపోయాను అంటున్నాడు, అంతేగాని నిన్ను బాధ పెట్టాలని కాదు అన్నాడు. దానికి మా అమ్మ కూడా, అవును ఒక 2-3 రోజులు ఇక్కడే ఉండి వెళ్ళాల్సిందే అని అనడంతో, ఇప్పుడు నేను ఉండడం కుదరదు అంటే ఇంకేమన్నా అంటారేమోననేసి సరే అన్నాను. సరే అంత దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చావు కదా, ఎప్పుడు తిన్నావో ఏమో, నీకు భోజనం పెడతా, వెళ్ళు, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కిరా నాన్న అన్నది మా అమ్మ. అలా అనడంతో నేను వీళ్ళు నన్ను ఇక్కడికి రప్పించడం వెనక ఏదైనా ఆంతర్యం దాగి ఉందా అని ఆలోచిస్తూ అక్కడి నుంచి కదిలాను. అలా నేను వెళ్ళగానే మా అమ్మ మా నాయనతో ఒకరికొకరు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. మా నాన్న నువ్వు చేసిన పథకం చాలా బాగా పనిచేసింది అంటున్నాడు. మరి ఏమనుకున్నా ఈ భాగ్యం అంటే.